కుల రాజకీయాలు ఏ పార్టీ చేసినా ఖచ్చితంగా కొన్ని కులాలకు సంబంధించిన నాయకుల పేర్లు గుర్తొస్తాయి. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాపు సామాజిక వర్గం అనేసరికి ముద్రగడ పద్మనాభం గారి పేరు గుర్తొస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓట్లను అటు టీడీపీ, Janasena గంపగుత్తుగా ఎత్తుకెళ్ళిపోద్ది వైసీపీకి, ఈసారి కాపు సామాజిక వర్గం అండగా ఉండదు అనుకుంటున్న టైంలో మళ్ళీ ముద్రగడ పేరు తెర మీదకి వస్తుంది. ఆయన వైసీపీలో చేరతారో లేదనేది క్లారిటీ లేదు, కానీ Jagan కలిశారని ముద్రగడ వైసీపీలో చేరబోతున్నారని గతంలో కూడా అదే ప్రచారం, మళ్ళీ ఇప్పుడు తాజాగా కూడా అదే ప్రచారం. ఒక రకంగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నానంటారు, కాసేపు రాజకీయాల్లో ఉంటారా ఉండరా కంటిన్యూ అవుతారనేది ఆయన క్లారిటీ ఇవ్వరు. ఇటువంటి ప్రచారాలను కూడా ఆయన ఖండించరు, ముద్రగడ పద్మనాభం ఖండించరు. కాబట్టి ఆయన కాపు నేతగా, కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఒకప్పుడు కాపు ఉద్యమ నేతగా మంచి పేరు సంపాదించిన నేపథ్యంలో ముద్రగడ కుటుంబం మొత్తం లేదంటే ముద్రగడ ఫ్యామిలీతో వైసీపీలో చేరబోతున్నారు అతి త్వరలోనే అనే ఒక పెద్ద టాక్ అయితే వస్తుంది. ఎందుకంటే కాపు నాడుకు ఊపిరిలూది గత 30 ఏళ్లుగా మచ్చలేని నాయకుడిగా పేరు పొందిన ముద్రగడ అంటే గోదావరి జిల్లాలో అందరికీ అభిమానమే. ప్రధానంగా 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో ముద్రగడ అప్పట్లో మంత్రిగా, ఎంపీగా కూడా పనిచేశారు. అవినీతి అనేది ఆయన దరిదాపుల్లోకి రాలేదు, ఎటువంటి అవినీతి ముద్ర కూడా ఆయన మీద లేదు. నిజాయితీగా ఒక నిప్పుగా ఆయన పేరు గడించారు. కాపుల్లోనే కాదు బీసీల్లో కూడా ఆయన మంచి పేరు సంపాదించారు. అందుకే అప్పట్లో ఆయన కాపులను బీసీలో చేర్చాలి అనేది ఒక పెద్ద ఉద్యమం నడిపారు. ఇప్పటికీ కాపులు చెప్పుకోదగ్గ ఉద్యమం ఏదైనా ఉందంటే ముద్రగడ పద్మనాభం గారు నడిపిన ఉద్యమే అని. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆయన మిథున్ రెడ్డి గారిని కూడా కలిశారని గతంలో పలుమార్లు ఆయన కూడా వెళ్ళి కలిశారు. ఆయన దగ్గరికి వెళ్ళి వైసీపీ ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది చేరమని, ఆయనే ఎదురు చూస్తున్నారు అనేది. కాకపోతే త్వరలోనే ఆయన మళ్ళీ చేరే అవకాశం ఉంటుందని, అదే నేపథ్యంలో కాకినాడ ఎంపీ టికెట్ని ముద్రగడ చల్లారావుకి ఇవ్వచ్చు అనేది కూడా ఇక్కడ అంటే ఆల్రెడీ ఆయన కోరారు జగన్మోహన్ రెడ్డి గారిని అనేది. ఆయన సపోర్ట్ ఇచ్చి ముద్రగడ చల్లారావు కనుక టికెట్ ఇస్తే, ఆయన ముద్రగడ చల్లారావు అంటే ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు, ఇస్తే కనుక ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటాను అనేది. అక్కడ సిట్టింగ్ ఎంపీగా ప్రస్తుతం వంగగీత ఉన్నారు. ఆమెను పిఠాపురం నుంచి 2024 అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించాలి, అక్కడ బరిలోకి దింపబోతుంది వైసీపీ అని అనుకుంటున్న నేపథ్యంలో కాకినాడ ఎంపీ స్థానానికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కుమారుడిని రంగంలోకి దింపుతారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. ఏది ఏమైనా ముద్రగడ కనుక వైసీపీలో చేరితే రాజకీయాల్లో ఒక మార్పు అనేది వస్తుందా, కాపు సామాజిక వర్గం మళ్ళీ వైసీపీ వైపు టర్న్ తీసుకుంటుందా చూడాలి.